ఇంతకుముందు జేవీకే యాప్ అని పిలవబడేటటువంటి యాప్ మనకి ఇటీవల స్టూడెంట్ కిట్స్ అనే యాప్గా అప్డేట్ అవ్వడం జరిగింది. అలాగే 2023-24 విద్యా సంవత్సరానికి సంబంధించి స్టూడెంట్స్కి కిట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇష్యూ చేసి కొంతమందికి కొన్ని స్కూల్స్ వాళ్ళు బయోమెట్రిక్ అథెంటికేషన్ ఏదైతే ఉందో అది కంప్లీట్ చేయలేదు. సో ఇప్పుడు మనకి పైనుంచి 2023-24 విద్యా సంవత్సరానికి సంబంధించి ఎవరికైతే కిట్స్ ఇష్యూ చేసి వాళ్ళకి బయోమెట్రిక్ అథెంటికేషన్ మనం తీసుకోలేదో వాళ్ళకి రీజన్ సబ్మిట్ చేయండి అని చెప్పేసి పై నుంచి మనకి ప్రొసీడింగ్స్ అయితే రావడం జరిగింది. ఆ రీజన్స్ ఎలా సబ్మిట్ చేయాలనే విషయం గురించి ఈరోజు వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. ముందుగా కొత్తగా అప్డేట్ అయినటువంటి స్టూడెంట్ కిట్స్ యాప్ ఏదైతే ఉందో దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత యూజర్ ఐడి పాస్వర్డ్తో లాగిన్ అవ్వాలి. ఇంకా యూజర్ ఐడి వచ్చేసరికి మన స్కూల్ యొక్క ఐఎంఎంఎస్ మిడ్ డే మీల్స్కి సంబంధించినటువంటి ఐఎంఎంఎస్ దానికి సంబంధించినటువంటి ఐడి ఏదైతుందో దాన్ని మనం యూజర్ నేమ్గా ఉపయోగిస్తాము. నెక్స్ట్ డిఫాల్ట్గా పాస్వర్డ్ స్టూడెంట్ కిట్స్కి సంబంధించి డిఫాల్ట్గా స్టేట్ అంతా ఒకటే పాస్వర్డ్, అది వచ్చేసరికి SKT S capital letter KT @2024 అని దాన్ని అందరికీ డిఫాల్ట్గా పాస్వర్డ్గా సెట్ చేశారు. అది ఎంటర్ చేసి ముందుగా మనం యాప్లోకి లాగిన్ అవ్వాలి. ఇలా మనం లాగిన్ అవ్వగానే హోమ్ స్క్రీన్ ఎలా కనపడుతుంది. అయితే ప్రజెంట్ మనకి హోమ్ స్క్రీన్ మీద ప్రజెంట్ అకాడమిక్ ఇయర్ 2024 2025 అని చెప్పేసి చూపిస్తుంది. కానీ మనం రీజన్ సబ్మిట్ చేయాల్సింది 2023-24 అకాడమిక్ ఇయర్కి సంబంధించి కాబట్టి రైట్ కార్నర్లో ఉన్నటువంటి 3 లైన్స్ ఉన్నాయి. ఈ త్రీ లైన్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద ప్రెస్ చేసి ఇక్కడ థర్డ్ ఆప్షన్ అయినటువంటి చేంజ్ ఫైనాన్షియల్ ఇయర్ అని చెప్పేసి ఉంది. మనం 23-24 కాబట్టి రీజన్ సబ్మిట్ చేయాల్సింది ఆ ఫైనాన్షియల్ ఇయర్ని మనం మార్చాలి కాబట్టి దాన్ని సెలెక్ట్ చేసుకుని ఇక్కడ సెలెక్ట్ ఫైనాన్షియల్ ఇయర్ అని చెప్పేసి ఉంది. దాని మీద ప్రెస్ చేస్తే మనకి ఫైనాన్షియల్ ఇయర్ డిస్ప్లే అవుతాయి. వీటిలో 2023-2024 సంవత్సరాన్ని సెలెక్ట్ చేసుకుని ఇక్కడ ఉన్నటువంటి చేంజ్ ఫైనాన్షియల్ ఇయర్ ఏదైతే ఉందో ఆ ఆప్షన్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేయగానే ఫైనాన్షియల్ ఇయర్ చేంజ్ టు 2023-24 అని చెప్పేసి మనకు కనపడుతుంది. ఓకే అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేయగానే మనకి ఫైనాన్షియల్ ఇయర్ ఏదైతే ఉందో అది చేంజ్ అవ్వటం మనకి స్క్రీన్ మీద కనపడుతుంది. నెక్స్ట్ మళ్ళీ రైట్ హ్యాండ్ సైడ్ టాప్ కార్నర్లో ఉన్నటువంటి 3 లైన్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద ప్రెస్ చేసి సెకండ్ ఆప్షన్ అయినటువంటి మాడ్యూల్స్ అని చెప్పేసి ఉంది. ఈ మాడ్యూల్స్ మీద ప్రెస్ చేయగానే కొంచెం కిందకి స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే దీనిలో మనకి not distributed ఏదైతే ఉందో ఈ ఐకాన్ అంటే మనం మామూలుగా అయితే ఫిజికల్గా అయితే ఇచ్చాము, కానీ వాళ్ళ దగ్గర నుంచి మనం బయోమెట్రిక్ అథెంటికేషన్ తీసుకోలేదన్నమాట. కాబట్టి అది మనకి not distributed కిందకే వస్తుంది. దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మన స్కూల్లో ఉన్నటువంటి క్లాసెస్ అన్నీ కూడా డిస్ప్లే అవుతాయి. దానిలో ప్రతి క్లాసులో కూడా బయోమెట్రిక్ అథెంటికేషన్ తీసుకున్నటువంటి స్టూడెంట్స్ వచ్చేసరికి ఇక్కడ not distributed ఏదైతే ఉందో దానిలో కనపడతాయి అన్నమాట. సో వీళ్ళందరికీ కూడా అంటే వీళ్ళలో కొద్దిమందికి ఇచ్చుంటాము, కొద్దిమందికి ఏమో వాళ్ళు టీసీలో డ్రాప్ అవుట్లో మిగతా రీజన్ వల్ల ఇచ్చుండం అనమాట. వీళ్ళల్లో ఎవరికైతే మనం ఫిజికల్గా కిట్ అనేది ఇష్యూ చేసి వాళ్ళకి బయోమెట్రిక్ అథెంటికేషన్ మనం తీసుకోలేదో ఆ తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే మనం రీజన్స్ అనేది సబ్మిట్ చేయాలి. అంటే మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డ్రాప్ అవుట్ లేకపోతే వాళ్ళకి సంబంధించిన రీజన్ ఏదైతే ఉందో రీజన్స్ అనేది అందరికీ సబ్మిట్ చేయాలి. కొద్దిమందికి మాత్రమే మనం ఫిజికల్గా ఇష్యూ చేసి ఉంటాము. ఆ ఇష్యూ చేసిన వాళ్ళు ఎవరైతే ఉందో వాళ్ళకి రీజన్ సబ్మిట్ చేయాలి. దీన్ని సెలెక్ట్ చేసుకుంటాం మనం ఏ క్లాస్కి అయితే మనం ఇప్పుడు రీజన్ సబ్మిట్ చేయాలనుకుంటున్నామో. తర్వాత పిల్లవాడి పేరు ఏదైతే ఉందో అది డిస్ప్లే అవుతుంది. ఆ పేరు మీద మనం ప్రెస్ చేయంగానే ఇక్కడ ఫస్ట్ మనకు కనబడేది కిట్ డిస్ట్రిబ్యూటెడ్ ఫిజికల్లీ. కన్సర్న్ స్టూడెంట్కి మనం కిట్ ఫిజికల్గా డిస్ట్రిబ్యూట్ చేసామా, డిస్ట్రిబ్యూట్ చేస్తే ఎస్ అనే రీజన్ ఏదైతే ఉందో అది సెలెక్ట్ చేసుకుంటాం, ఎస్ అని చెప్పేసి అంటాము. తర్వాత దానికి రీజన్స్ అంటే కిట్ అయితే డిస్ట్రిబ్యూట్ చేసాము కానీ బయోమెట్రిక్ అథెంటికేషన్ తీసుకోలేదు. ఇక్కడ నెంబర్ ఆఫ్ రీజన్స్ డిస్ప్లే అవుతున్నాయి. వీటిలో బయోమెట్రిక్ అథెంటికేషన్ తీసుకోపోవడానికి కారణాలు ఏవైతే ఉన్నాయో అవి సెలెక్ట్ చేసుకోవాలి. లాంగ్ ఆబ్సెంటా, డ్రాప్ అవుటా, బయోమెట్రిక్ అథెంటికేషన్ not వర్కింగా, మైగ్రేటెడా, ఆధార్ నెంబర్ not అప్డేటెడా, no Aadhaar card for student, కొంతమందికి ఆధార్ కార్డు ఉండదు, డిఫరెంట్లీ ఏబుల్ స్టూడెంటా, నో నెట్వర్క్ కవరేజా, మ్యారీడా, డబుల్ ఎంట్రీనా, స్టూడెంట్ డైడా, ప్రైవేట్ స్కూల్ స్టూడెంటా, క్లోజ్డ్ స్కూల్ స్టూడెంటా, టీసీ ఇష్యూడా. వీటిలో ఏ రీజన్ అయితే అతనికి సూటబుల్ అవుతుందో ఆ రీజన్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. Next at the same time ఒకవేళ నో అనే ఆప్షన్ అంటే కన్సర్న్ స్టూడెంట్కి అసలు మనం ఫిజికల్గా కూడా కిట్ అనేది ఇవ్వలేదు. ఇందాక ఎస్ అనేది సెలెక్ట్ చేసుకున్నామంటే దాని అర్థం ఏంటంటే అతనికి ఫిజికల్గా కిట్ ఇష్యూ చేసాము కానీ బయోమెట్రిక్ అథెంటికేషన్ తీసుకోలేదు, దానికి రీజన్ సబ్మిట్ చేస్తాము. ఇక్కడ అసలు స్టూడెంట్కి ఫిజికల్గా కూడా కిట్ అనేది ఇష్యూ చేయలేదు, దానికి రీజన్స్ కూడా ఉంటాయి మనకి సెలెక్ట్ రీజన్స్. అందుట్లో కిట్ ఎందుకు ఇష్యూ చేయలేదు అనడానికి రీజన్స్ వచ్చేసరికి అతను లాంగ్ ఆబ్సెంటీసా, లేకపోతే డ్రాప్ అవుటా, మైగ్రేటెడా, మ్యారీడా, 10th class కంప్లీటెడా, student name is not in the school రికార్డా, student డైడా, private care స్టూడెంటా, లేకపోతే క్లోజ్డ్ స్కూల్ స్టూడెంటా, లేకపోతే టీసీ ఇష్యూడా అని చెప్పేసి వీటిలో ఏ రీజన్ అయితే అతనికి సూటబుల్లో ఆ రీజన్ మనం సెలెక్ట్ చేసుకుంటాం. సెలెక్ట్ చేసుకుని కింద ఉన్నటువంటి సబ్మిట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే రీజన్ అనేది సబ్మిట్ అవుతుంది. సో ఈ విధంగా మనకి Not distributed దాంట్లో ఎంతమంది అయితే స్టూడెంట్స్ కనబడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఫిజికల్గా కిట్ ఎవరికైతే ఇష్యూ చేశామో ఇచ్చి వాళ్ళకి రీజన్ ఎందుకు, వాళ్ళకి బయోమెట్రిక్ అథెంటికేషన్ ఎందుకు మనం తీసుకోలేదో దానికి రీజన్ సబ్మిట్ చేస్తాము. అసలు పిల్లవాడికి అసలు కిట్ అనేది ఇవ్వలేదు కానీ దానికి కూడా రీజన్ మనం సబ్మిట్ చేయాలి. ఈ విధంగా 2023-24 విద్యా సంవత్సరానికి సంబంధించి Student Kits ఏవైతే ఉన్నాయో ఆ యాప్లో కిట్స్ ఇచ్చి బయోమెట్రిక్ తీసుకున్న వాళ్ళు, కిట్స్ ఇవ్వకుండా అసలు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనం రీజన్స్ అనేవి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది.